మా పార్టీలలో మా ఇళ్ళలో కొకైన్ తీసుకున్నోడు దొరికినా, drugs తీసుకున్నోడు దొరికినా పోలీసులు పట్టుకోవద్దు, అట్లెట్లా పట్టుకుంటారని మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే చట్టం పెద్దోళ్ళకు ఒక రకము, పేదోళ్ళకి ఇంకొక రకం అని సమాజంలో అనుకునే ప్రమాదం ఉన్నది. ఇలాంటి వాళ్లను సామాజిక బహిష్కరణ చేయాల్సిన అవసరము ప్రతి ఒక్క యువతి యువకుల మీద ఉన్నది.
చేవెళ్ల త్రిపుర రిసార్ట్స్ లో సింగర్ మంగ్లీ బర్త్డే పార్టీపై పోలీసులు కేసు నమోదు చేశారు. పార్టీకి సంబంధించి నలుగురిపై కేసు నమోదు చేశారు. ఎలాంటి అనుమతి లేకుండా బర్త్డే ఈవెంట్ నిర్వహించడం, ఎక్సైజ్ పర్మిషన్ లేకుండా లిక్కర్ సరఫరా చేయడం పైన పోలీసులు కేసు నమోదు చేశారు.
వేదిక మీద ఉన్న అధికారులకు, ఇక్కడ ఉన్న అధికారులకు, ఎందుకంటే రవాణా శాఖ కూడా కీలక పాత్ర పోషించబోతుంది. పక్క రాష్ట్రాల నుంచి, పక్క దేశాల నుంచి వస్తున్న మాదక ద్రవ్యాలు, ముఖ్యంగా గోవా లాంటి రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వస్తున్న ఈ drugs రోడ్ల మార్గాననే ఈ మధ్య ఎక్కువగా వస్తుంది. మీరందరూ ఈ విషయంలో కఠినంగా ఉండాలి. సరిహద్దుల్లో మీరు కాపలా కాయాలి. ఎక్కడైనా గంజాయి వాసన వచ్చింది అని అంటే వాళ్ళను పూకటి వేళ్లతోనే పెకిలించాల్సిన బాధ్యత telangana సరిహద్దుల్లో ఎవడైనా కాలు పెట్టాలంటే వాళ్ళ వెన్నులో చలి జ్వరం రావాలి.